తెలియజేస్తా ఉన్నాను. రోజు ఒక సంఘటన ఆదోనిలో జరుగుతూనే ఉంటుంది. ప్రజలు మార్పు కావాలనుకుంటే ఈ మార్పు అడగలేరు. ఈ విధంగా మార్పు చేస్తా అని చెప్పేసి కూడా ఊహించుకోలేదు ప్రజలంతా కూడా. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే ఆస్తుల్ని కాపాడుకునే దానికే సరిపోయే పరిస్థితి. ఎక్కడ పనులు చేసుకునే పని లేదు. ఇప్పుడు రోజు ఆన్లైన్లో చూసుకోవాలా, లేకపోతే వారం కోసం ఆన్లైన్లో చూసుకోవాలా, ఆ పరిస్థితి ఆదోనిలో వచ్చిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మార్పులోన ఈరోజు ప్రతి ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. రేషన్ కార్డు మా ఆధార్ కార్డు మార్చి ఎట్లా చేయాలని చెప్పేసి దోచుకోవాలని చెప్పేసి ఒక మార్పు, బతికున్నవాడిని చంపి డెత్ సర్టిఫికేట్లు తెచ్చి ఆ రకంగా కూడా ఫ్యామిలీ సర్టిఫికేట్లు తెచ్చుకొని ఇది ఒక మార్పు ఆదోనిలో. అంటే ఈ విధంగా ఆదోనిలో జరిగేదానికి కారకులు ఎవరు అందరికీ తెలుసు. మనం చెప్పే పనే లేదు ప్రజలకంతా కూడా. ఏ విధంగా ఆలోచించినా కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఏం జరుగుతా ఉన్నది కూడా ప్రజలు గమనించాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎన్నో మా మీద ఆరోపణలు చేసినారు అప్పుడు గతంలో, ఒక్కటి కూడా ఇంతవరకు నిరూపించే పరిస్థితి లేదు వాళ్ళంతా కూడా. ఇంకా 4 ఏళ్ళ టైం ఉంది. ఎందుకంటే తప్పులు జరిగినాయి, మా దాంట్లో కూడా తప్పులు జరిగినాయి, కానీ ఈ రకంగా చేయలే. లావాదేవీల్లో అంతే, ఏదన్నా ఉన్నా కూడా ల్యాండ్లు కొన్నాక లావాదేవీల్లో త్వరగా ఇవ్వకపోతే వాళ్ళని బాధ పెట్టినారు కాబట్టి బాధపడిండొచ్చేమో కానీ మళ్ళీ ఈ రకంగా దోపిడీ చేస్తామంటే ఏమి అర్థం కాని పరిస్థితి ఉంది ఆదోనిలో. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా రాష్ట్రంలోనే, ఆదోనిలోనే కాకుండా రాష్ట్రంలోనే ఈ పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. దీనికి అంతు లేదో అద్దు లేదనిపిస్తా చూస్తూ ఉంటే ఏ రకంగా అయినా దోపిడీ చేయాలని చెప్పే పరిస్థితే కనపడతా ఉందని చెప్పేసి ప్రజలు కూడా తెలుసుకుంటా ఉన్నారు. ఇప్పుడు అనుకుంటా ఉన్నారు మేము తప్పు చేసినామే అనే ఆలోచన వాళ్ళు వచ్చింది, అది సంతోషపడతా ఉన్నాం. ఏ విధంగా ఈ కూటమి అభ్యర్థి గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు ఆ రోజు ఏమన్నాడు, ఏదైనా తప్పు జరిగితే తోలు తీస్తానన్న పరిస్థితి మనం చూసాం. వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళే ఈరోజు ఈ ఆధార్ కార్డు మార్చి చేసే పరిస్థితి చూశాడు, తోలు తీసిందేం లేదు. ఇది కూడా వాళ్ళ ప్రోత్సాహం లేనిదే ఈ రకంగా జరగదు.
ఇంత ధైర్యంగా ఆదోన్లోన ఈ రకంగా చేస్తా ఉన్నా అంటే ఎవరు కారకులని కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏదున్నా కూడా ప్రజలు గమనించాలా. మీకు అండగా మేము ఉంటాం, మా పార్టీ ఉంటామని చెప్పేసి కూడా గట్టిగా చెప్తా ఉన్నాం. మీరు ఏ విధంగా అధైర్యపడే పని లేదు. మీ ఇప్పుడు జరిగిన సంఘటన రద్దు చేసే తీరాలి. దాన్ని రద్దు చేయకపోతే ఆఫీస్ ముందు వచ్చి ధర్నా చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుందన్నమాట పార్టీ తరఫున.